ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కాం కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రభుత్వ మద్య వ్యాపార లావాదేవీల్లో దాదాపు రూపాయలు రెండు వేల ఆరు వందల కోట్లకు పైగా భూ కుంభకోణం జరిగిందన్న అభియోగంపై కేసు నమోదు కాగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ కేసులో గత ప్రభుత్వ హయాంలోని కీలక నేతలు, వ్యక్తులతో పాటు ఉన్నతస్థాయి అధికారులు నిందితులుగా ఉండడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రధాన నిందితుడిగా A one Raj Kasireddy, Y C P M P Peddireddy Mithun Reddy, మాజీ వైసీపీ ఎంపీ వి విజయసాయిరెడ్డి తదితర ప్రముఖులను సహా నిందితులుగా పేర్కొన్న సిట్ అధికారులు తాజాగా నాటి సీఎంఓ కార్యదర్శిగా పనిచేసిన Dhanunjaya Reddy, Jagan O S D Krishnamohan Reddy, Bharathi cement cements పూర్తి పూర్వకాలపు డైరెక్టర్ గోవిందప్ప బాలాజీలను ఈ కేసులో నిందితులుగా చేర్చారు. ఈ మేరకు సిట్ అధికారులు నిన్న విజయవాడ ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానంలో మెమో దాఖలు చేశారు. తాజా తాజా పేర్ల నమోదుతో నిందితుల సంఖ్య ముప్పై మూడుకి చేరింది. ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్టైన నలుగురు నిందితుల రిమాండ్ రిపోర్టుల్లోనూ కుంభకోణంలో ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప, బాలాజీల ప్రమేయం గురించి సిట్ స్పష్టంగా వెల్లడించింది. ఈ ముగ్గురు సాక్షులను కేసు దర్యాప్తును ప్రభావితం చేసే అవకాశం ఉండడంతో వారిని సిట్ నిందితులుగా చేర్చింది. ఏపీ మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు మెమో వేశారు. లిక్కర్ స్కాం కేసులో ఏ థర్టీ వన్గా ధనుంజయ రెడ్డి, ఏ థర్టీ టూగా Krishnamohan Reddy, A thirty three Govindappa బాలాజీలను చేర్చారు సిట్ అధికారులు. ఇటీవల అరెస్ట్ అయిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, చాణక్య రిమాండ్ రిపోర్టులో కూడా ఈ ముగ్గురి పేర్లను సిట్ అధికారులు ప్రస్తావించారు. ఈ ముగ్గురి ఆదేశాల మేరకు అప్పట్లో డబ్బులు వసూలు చేశామని, ఈ డబ్బులు వాళ్ల వద్దకు చేరాయని విచారణలో పేర్కొన్నారు. నిందితుల ఈ రిమాండ్ రిపోర్టు ఆధారంగానే వీళ్ల పేర్లు చేర్చినట్లు మెమోలో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అరెస్టు నుంచి రక్షణ కల్పించాలన్న కల్పించాలని నిన్న సుప్రీంకోర్టుకు ఈ ముగ్గురు వెళ్లిన విషయం తెలిసిందే. అయితే వీరికి అరెస్టు నుంచి రక్షణ కల్పించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఏపీ హైకోర్టులోనే ఈ కేసు చేర్చ చేర్చుకోవాలని స్పష్టం చేసింది. ఏపీ హైకోర్టులో ఈ కే ఈ కేసుకు సంబంధించి తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో పాటు గోవిందప్ప పిటిషన్ దాఖలు చేశారు. ఈ ముందస్తు బెయిల్ పిటిషన్పై కౌంటర్ వేసేందుకు సమయం కావాలని ప్రభుత్వం తరఫున న్యాయవాది రెండు రోజుల క్రితం కోరారు. అప్పటి వరకు కూడా అరెస్టు నుంచి రక్షణ కల్పించాలని ఆ ముగ్గురు హైకోర్టులో హైకోర్టును అభ్యర్థించారు. కానీ హైకోర్టు అందుకు నిరాకరించింది. దీంతో ముగ్గురు సుప్రీంకోర్టును ఆశ్రయించగా అక్కడ కూడా వీరికి నిరాశే ఎదురైంది. అరెస్టు నుంచి రక్షణ కల్పించేందుకు నిరాకరించడంతో పాటు ఈ కేసులో జోక్యం చేసుకునేందుకు కూడా నిరాకరించింది సుప్రీం ధర్మాసనం. దీంతో ఈ ముగ్గురి పేర్లను ఈ కేసులో చేర్చుతూ సిట్ మెమో దాఖలు చేసింది. ఈ మెమోను కోర్టు పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కోర్టు ఈ మెమోను పరిగణనలోకి తీసుకుంటే ఈ ముగ్గురిని ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితులుగా చేర్చినట్లు అవుతుంది.